నిన్ను అమోఘంగా ఆశీర్వదించు వారై ఉన్నారని మనం చేస్తూ ఉన్నాం. ముగించేస్తున్నా పిల్లరా, అయ్యగారి జీవిత చరిత్రలో ఒక మాట రాయబడి ఉంది, ఒక ఉపదేశం లేక ఒక సాక్ష్యం. అదేమనగా, ఒక పేదవాడు అప్పుల పాలైపోయి దైవజనుని వద్దకు వచ్చాడంట. అయ్యా, తినటానికి లేదు, ఊరంతా అప్పులు చేసేసాను, నాకేదో దారి చూపించి నన్ను గట్టెక్కిచ్చయ్యా అన్నప్పుడు అయ్యగారు అన్నారంట. ఆ పెద్ద ఆయన నోట విన్న మాట, ఒక పెద్ద ఆయన నోట స్వయంగా, నువ్వు దేవుణ్ణి నమ్ముకో, ఉదయాన్నే తెల్లవారుజాము లే, తూర్పు వైపున ఉన్న లేత వేపాకు కొయ్యి, మిద్దె మీదకు తీసుకుని వెళ్ళి నువ్వు ఆరబెట్టు, దాన్ని పొడుము చెయ్యి, ప్రార్థన చెయ్యి, రోగులకు పంచు, వారు బాగుపడతారు అని చెప్పి రెండు షరతులు. నీవు నీ రాబడిలో దశంభాగం ఈ ధన దశమం, నీ యొక్క వ్యాపారం ఆదివారం చెయ్యకు, సమయ దశంభాగం. రెండు విషయాలు అయ్యగారు చెప్పాడు. దైవజనులు దేవదాసు అయ్యగారు చెప్పాడంట, నీవు ఆదివారం వ్యాపారం చెయ్యొద్దు, రెండవది నీకు వచ్చే అమౌంట్లో దేవుడికి దశంభాగం ఇయ్యి, నువ్వు వ్యాపారం చేసుకో. పిల్లరా, అయ్యగారి మాట వేదవాక్కు. అమోఘంగా ఏమి లేదు, వేపాకు అయ్యగారి మాటను బట్టి ప్రార్థన చేసేస్తుంటే రోగాలు బాగైపోతున్నాయండి అద్భుతంగా. పొరుగు జిల్లాల వారు పరుగు పరుగున వచ్చి ఆ మందు పొట్లాలు కట్టించుకుని వెళ్ళేవారంట. ఈలాగున మెల్లమెల్లగా అప్పులు తీరిపోయినాయి, ఆయనకి ధనం పేరుకుపోయింది, మెల్లగా కోటీశ్వరుడు అయిపోయాడు, జమీందారు అయిపోయాడు. ఇక అయ్యగారి మాట మర్చిపోయాడు. అయ్యగారు చెప్పాడు, దశంభాగం దేవుడికి మందిరంలో ఇయ్యి, అలాగే ఆదివారం వ్యాపారం చెయ్యొద్దు. ఈ మర్చిపోయి నేను ఎంత స్థాయికి వచ్చాను కదా, నాకేమో వద్దులే, దేవుడు నన్ను ఏం చేస్తాడులే అనుకొని దశంభాగం తీయటం మర్చిపోయాడంట. ఆదివారాలు కూడా విశాఖపట్నం, అలాగే హైదరాబాద్, ఇట్లా మారుమూల ఊర్లు పిలుస్తుంటే వెళ్ళారంట. క్రమక్రమంగా ఆ మందు పనిచేయటం తగ్గిపోయిందంట, ఆ మందు పనిచేయటం ఆగిపోయిందంట, మందు పని చేయట్లేదంట, వ్యాపారం తగ్గిపోయిందంట, వచ్చేవారు తగ్గిపోయాడంట. ఇక మరలా పాత స్థితికి వచ్చేసాడంట. వినండి, అయ్యగారు చెప్పిన మాట వేదవాక్కు. నా నియమిత కార్యములు సాగించుము, మానవద్దు. పిల్లరా, కడకి మరలా మొదటి స్థితిలోనికి వచ్చి అయ్యగారి దగ్గరికి వచ్చాడంట. అయ్యగారు చూసి, ఏం అబ్బాయి ఏంటి ఎట్లా వచ్చావు అని దైవజనుడు అడిగితే, అప్పుడు అయ్యా మరలా పేద స్థితికి వచ్చేసాను. అయ్యగారికి అర్థమైపోయింది. దశమభాగం తీస్తున్నావా, ఆదివారం వ్యాపారం చేస్తున్నావా, చూసారా? చేయకూడని పనులు చేసి చేయవలసిన పని చేయకపోవటం వలన మరలా ఏమైపోయాడు చెప్పండి? దరిద్రుడైపోయాడు. కాబట్టి ఆదివారం దేవుని ప్రతిష్ఠితమని ఎంచి వ్యాపారము చేయక లోక వార్తలు చెప్పుకొనక ఉంటే పిల్లలు, నేనే మీకు సాక్ష్యం. చిన్న వయసులో దేవుడు ఈ స్థాయికి తీసుకొస్తారని జన్మలో అనుకోలేదు. కాబట్టి దేవుడు ఉన్నత స్థాయికి తీసుకుని వచ్చాడు.